మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక. ఆమేన్. మే నెల 10వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నమ్మకము నాకు లేని ఎడల నేనేమవుదును? 27వ సంకీర్తన 13వ చరణం. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఇలాంటి సందర్భాలలో మన కలిగే శోధన ఎంత అపారం! మన జీవితంలో భరించరాని క్షోభలు, ఎడబాట్లు కలిగినప్పుడు మన ఆత్మ ఎంత కృంగిపోతుంది, విశ్వాసం ఎంత చలించిపోతుంది, హృదయం ఎంత కలవరపడుతుంది. ఇక నేను తట్టుకోలేను, ఈ పరిస్థితులు నన్ను కృంగతీస్తున్నాయి, నేనేం చెయ్యాలి? విసుగు చెందవద్దంటున్నాడు దేవుడు. కానీ కష్టాలకు సొమ్మసిల్లిపోయే పరిస్థితి వచ్చినప్పుడు ఎవరు మాత్రం ఏం చేయగలరు? అసలు ఎవరైనా స్పృహ తప్పిపోతున్నప్పుడు ఏం చేస్తారు? ఎవరూ ఏమీ చేయలేరు. నీ శరీరం నీ స్వాధీనంలో ఉండదు. స్పృహ తప్పే ముందు నీకు తోడుగా నిలబడ్డ నీ సన్నిహితుడి భుజాల మీద ఆనుకోవడానికి ప్రయత్నిస్తావు, వాలిపోతావు, విశ్రాంతి తీసుకుంటావు. నువ్వు నేల మీద పడకుండా అతను నిన్ను పట్టుకుంటున్నాడన్న నమ్మకంతో అతన్ని ఆనుకుంటావు. మనం శ్రమల్లో శోధింపబడి సొమ్మసిల్లినప్పుడు ఇంతే. బలవంతులై ధైర్యంగా ఉండండి అని కాదు దేవుని సందేశం. ఎందుకంటే మన బలం, ధైర్యం మనల్ని విడిచి వెళ్ళినాయని ఆయనకి తెలుసు. ఆయన మృదువుగా పలికే మాట ఒక్కటే, ఊరకుండుడి, నేను దేవుడినని తెలుసుకోండి. భక్తుడైన హడ్సన్ టేలర్ తన అంతిమ దినాల్లో శారీరకంగా నీరసించిపోయిన స్థితిలో ఒక మిత్రుడికి ఇలా రాశాడు: కలం పుచ్చుకొని రాయలేనంత బలహీనంగా ఉన్నాను. బైబిల్ని చదవడానికి కూడా శక్తి లేదు. ప్రార్థన కూడా చేయలేను. నేను చేయగలిగిందల్లా దేవుని చేతిల్లో పసిపాపలాగా పడుకొని ఆయన మీద నమ్మకం ఉంచడమే. ఈ భక్తవరేణ్యుడు తనలో ఉన్న ఆత్మ తీవ్రతను శారీరకమైన నీరసం అవస్థలో మబ్బులాగా కమ్మిన వేళ నిశ్చింతగా దేవుని చేతుల్లో వాలిపోయి నమ్మకం ఉంచాడు. దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని అడిగేది కూడా ఇదే. శ్రమల అగ్నిజ్వాలల్లో నువ్వు సొమ్మసిల్లిపోయినప్పుడు లేని ఓపిక, శక్తి తెచ్చుకోవడానికి నువ్వు ప్రయత్నించనక్కర్లేదు. ఆయన దేవుడని గుర్తించి అన్నీ ఆయనకు అప్పగించి నిశ్చింతగా ఉండడమే.
ఆయన నిన్ను ఆదుకుంటాడు, క్షేమంగా ఒడ్డుకి చేరుస్తాడు. మనం ఎంత గాఢంగా సొమ్మసిల్లితే దేవుడు అంత శక్తినిచ్చే మధురామృతాన్ని మనకి తాగనిస్తాడు. ధైర్యం తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరంగా ఉంచుకొనుము. 27వ సంకీర్తన 14వ చరణం. నిబ్బరంగా ఉండు, మోసగించలేదు దేవుడు ఇంతకు ముందెన్నడు. ఎందుకు విడనాడాడు నేడు? తన రెక్కల నీడ నీకాశ్రయమని పలికాడు. దొరికేను నీకు క్షేమపు గూడు, తీయని పాట హాయిగా పాడు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యానము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. మేము అనేక సార్లు శారీరకంగా బలహీనమైనప్పుడు ప్రభువా, అయా నీ సన్నిధిలో గడపలేని పరిస్థితులు, కృంగిపోయిన పరిస్థితుల్లో ప్రభువా, అయా మేమేమాత్రం కూడా కలవరపడకుండా, నిరాశ నిస్పృహ చెందకుండా తండ్రి, నీవు మమ్మల్ని ప్రతి సమయంలోనూ ఆదుకునే దేవుడు అయ్యా. మా బలహీనతలో కూడా నువ్వు బలమిచ్చే దేవుడు అయ్యా. అలాగూ తండ్రి మా హృదయంలో మేము మరింతగా నమ్మకం విశ్వాసం ఉంచి యాత్రా జీవితంలో ముందుకు కొనసాగటానికి సహాయం చేయండి అయ్యా. ఎడారిలో సెలయేర్లు వించున్న నీ బిడ్డల్లో ఎవరెవరైతే శారీరకంగా బలహీనమైపోయి ప్రభువా ప్రార్థించలేని, అలాగనే నీ సన్నిధిలోని గడపలేని స్థితిలో ఉంటున్నారో వారి పరిస్థితి ఎరిగి ఉన్న దేవుడు ప్రభువా, వారు ఊరక ఉండి నీ సన్నిధిలో ప్రభువా నమ్మకం ఉంచేటట్లుగా సహాయం చేయండి అయ్యా. నీ అందు విశ్వాసం ఉంచి యాత్రా జీవితంలో ముందుకు కొనసాగే కృప అనుగ్రహించమని వేడుకొంచున్నాం. మరి ముఖ్యంగా వ్యాధిగ్రస్తులైన వారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. శారీరక రుగ్మతలతో ఉన్న వాళ్ళని గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయా క్యాన్సర్తో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా, ఎయిడ్స్తో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా, టీబీతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా, అలాగే నడుము నొప్పితో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా, మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభా. ఇంకా అలాగూ అనేక విధాలైన చెప్పుకోలేని శారీరక రుగ్మతలతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా. కిడ్నీస్ ఫెయిల్ అయిపోయి ప్రభా ఎంతో బలహీన స్థితిలో ఉంటున్నారు ప్రభా. వారి స్థితి ఎరిగి ఉన్న దేవుడు ప్రభా, అయ్యా వారి యందు నువ్వు ఉన్నావు ప్రభా. వారికి నీ యందు మరింత విశ్వాసం కలిగి ఉండేలాగా ప్రభా అయా ధైర్యం పుట్టించమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచున్నాం ప్రభా. అలాగనే ఈ దినం వారు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభా. పగల ఎండవేడి నుంచి కూడా నీ బిడ్డలను కాపాడమని వేడుకొంచు. యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడుగాక. ప్రభు నీకు తన సన్నిధి ప్రకాశింపజేసి నిన్ను కరుణించుగాక. ప్రభు నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక. ఆమేన్.
ఎడారిలో సెలయేర్లు వించున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు పొందుతున్న దీవెనలు, ఆశీర్వాదాలు, ఆత్మీయ మేలులను బట్టి మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇతరులకు కూడా పంచుకోవాల్సిందిగా ప్రేమతో మనవి చేయుచున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగున దేవుని యొక్క సేవ విస్తరింపబడటంలో, విశ్వాసులు ఆత్మీయంగా బలాభివృద్ధి పొందటంలో మీ వంతు సహకారాన్ని మీరు అందించవలసిందిగా ప్రభు పేరట ప్రేమతో మీకు అందరికీ మనవి చేయుచున్నాను. ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండును గాక. ఆమెన్.